మీకు తెలుసా అశ్వత్థామను శ్రీకృష్ణుడు ఎందుకు శపించాడు? అశ్వత్థామ mahabarat లో ద్రోణుని కుమారుడు. ఇతని తల్లి కృపి. ఇతడు మరణం లేని చిరంజీవి. ద్రోణాచార్యునికి ఎంతో ప్రియమైన కుమారుడు కూడా. కురుక్షేత్ర సంగ్రామంలో చివరైన కౌరవుల పక్షాన మిగిలిన ముగ్గురిలో తను ఒకడు. ధర్మరాజు ఆడిన ఒక అబద్ధం వలన తన కుమారుడు నిజంగానే మరణించాడని కృంగిపోయిన ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేసి ధృష్టద్యుమ్నుని చేతిలో మరణిస్తాడు. ధృష్టద్యుమ్నుడు తన తండ్రిని చంపాడన్న కారణంతో తనను చంపేస్తాడు. mahabarat యుద్ధానంతరం తాను ఎలాగైనా పాండవులను చంపేస్తానని అశ్వత్థామ దుర్యోధనునికి మాట ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధ చివరి రోజున అశ్వత్థామ గుడ్లగూబపై కాకులు పగటిపూట ఎలా దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట కూడా గుడ్లగూబలు తిరిగి కాకులపై ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకాన్ని రూపొందిస్తాడు. చూడండి మిత్రులారా, తర్వాతి భాగం కావాలంటే మాకు కామెంట్ బాక్స్ నందు పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మేము తప్పకుండా పార్ట్ 2 వీడియోను చేస్తాం.